రైతు సోదరులకు నమస్తే. వరంగల్ పరిశోధనా స్థానం నుండి మినీ కిట్ అనే వరి వంగడాలను తీసుకొచ్చి రైతు భాష ఇక్కడ వరి సాగు చేస్తున్నారు. మనం ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఎంత దిగుబడి వస్తుంది ఎకరానికి, తను తను ఎలా తీసుకొచ్చాడు ఈ వంగడాలని, సో తనకి ఎలా ఇచ్చారు, దీంట్లో కలుపు ఎలా ఉంటుంది, దీని సాగు విధానం ఎలా ఉంటుంది, అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతానికి కేతేపల్లి మండలం కాసనగూడు గ్రామంలో ఉన్నాం. మనతో పాటు రైతు భాష గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భాష గారు నమస్తే అండి.
నమస్తే.
అంటే వరంగల్ పరిశోధన సంస్థ నుండి మినీ కిట్ అనే విత్తనాలు వరి వంగడాలను తీసుకొచ్చా అని చెప్తున్నారు. ఏంటి సార్ ఇవి? అంటే కొత్త వంగడాలా?
అవును, కొత్త వంగడాలండి. ఇంకా అంటే ఇది రిలీజ్ కాలేదు, అంటే వాళ్ళ పరిశోధనలో ఉన్నది ఇంకా. అయితే ఏమవుతుందంటే ఇది మన కంపసాగర్ ఉంది చూడండి, నకరే మన మనకు కంపసాగర్ వస్తుంది మన నల్గొండ డిస్టిక్.
అవును అవును.
అయితే కంపసాగర్ నుండి వాళ్ళు అన్ని అన్ని పరిశోధన స్థానాల నుంచి ప్రతి కేవీకేసుకు ఐదైదు కేజీలు మినీ కిట్ అని ఐదైదు కేజీలు వాళ్ళ పరిశోధన చేసే చేసే వాళ్ళ పరిశోధనలు ఉన్నాయి, ఐదైదు కేజీలు ఇస్తారు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే తెలిసిన రైతులకు, కొంతమందికి తెలిసిన రైతులకు అక్కడ అక్కడ ఒక ఐదు కిలోలు, అక్కడ ఒక ఐదు కిలోలు, ఒక ఇద్దరు ముగ్గురికి ఊరుకొకరు పరిచయం ఉన్న రైతులకు ఇస్తారు. అంటే నేను అందరికీ కొంచెం పరిచయం ఉన్నా కాబట్టి రాజేంద్ర నగర్ వాళ్ళు ఇస్తారు నాకు, వరంగల్ వాళ్ళు ఇస్తారు, డైరెక్ట్ వాళ్ళు కూడా ఇస్తారు, కూనారం వాళ్ళు ఇస్తారు, లేకపోతే కేవీ మన కేవీకే కంపసాగర్ వాళ్ళు కూడా ఇస్తారు. అయితే నేను కేవీకే కంపసాగర్ నుండి ఈ వరంగల్ పదిహేను ముప్పై ఏడు అని మినీ కిట్ ఇచ్చారు నాకు. ఇస్తే ఒక మడి ఐదు కేజీలు ఇచ్చారు, అది పోయిన మూడు సంవత్సరాల క్రితం. అయితే ఇది పది సంవత్సరాలు వాళ్ళ పరిశోధనలో ఉండి మూడు సంవత్సరాలు రైతులకు ఇస్తారు. రైతుల దగ్గర ఓకే అన్నప్పుడు రిలీజ్ చేస్తారంట. అయితే వాళ్ళు వాళ్ళు చెప్పడం మనకు తెలియదు కానీ అయితే ఇది నేను ఒక నాలుగైదు రకాలు, ఇది ఒకటే కాదు చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
ప్రతిసారి ఒక నాలుగు రకాలు ఐదు రకాలు అదొక మడి అదొక మడి పెడతా. నాకు ఏది నచ్చితే దాన్ని ఉంచుకొని విత్తనాన్ని డెవలప్ చేసుకొని విత్తనం ఇప్పుడు ఒక ఐదు ఐదు ఎకరాలంటే ఐదు ఐదు గుంటల నుంచి పది గుంటల వరకు వస్తాయి. ఐదు ఐదు కేజీలు డ్రమ్ సీడ్ కాబట్టి పది గుంటల దాకా వస్తుంది. పది గుంటలు పుట్టేటోళ్ళు అయితే ఒక ఇరవై ఎకరాల దాకా వస్తుంది. అయితే చాలా బాగుంది అది. ఫస్ట్ సంవత్సరమే నాకు నచ్చింది అది. నా పడిపో ఎంత వర్షం వచ్చినా పడిపోవట్లేదు ఇది. వర్షాకాలం కూడా ఇంతకంటే హైట్ పెరుగుతుంది, పడిపోవట్లేదు, ఎంత వర్షం వచ్చినా పడిపోవట్లేదు. కాబట్టి ఇది వెయ్యి పది కంటే బాగుంది, వెయ్యి పది వన్ వన్ ఎయిట్ కంటే బాగుందని నేను దీన్ని మళ్ళీ ఇత్తనం ఒక డబ్బా వడ్లు అయినాయి, అంటే ఒక పుట్ట ఐదు క్వింటాలు అయినాయి. ఐదు క్వింటాలు ఇరవై ఎకరాలకు మొత్తం పెట్టేసుకున్నా, చాలా బాగా దిగుబడి వచ్చింది. ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి దొడ్డి యాసంగి ఇదే పెడుతున్నా.
అయితే లాస్ట్ ఇయర్ మీరు తెచ్చిన వంగడాలని మళ్ళీ మీరు పండించిన తర్వాత మళ్ళీ మీరు ఉంచుకున్నారు విత్తనాల కోసం, వాటినే మళ్ళీ సాగు చేస్తున్నారు.
ఉంచుకున్నాం వాటినే సాగు చేస్తాం.
ఏమంటారు, ఏ రకం అంటారు వీటిని?
ఇది WGL పదిహేను ముప్పై ఏడు. ఇంకోటి ఇంకోటి వాళ్ళే చాలా రకాలు ఉన్నాయి WGL పదిహేను ముప్పై ఏడు. ఇంకొక రెండు ఎకరాలు బీపీటీ వెరైటీ పదమూడు ఎనభై అని కూడా అది కూడా ఉంది, అది కూడా చాలా బాగుంది. ఇంకో అది వేరే వేరే దగ్గర పెట్టిన, అది కూడా ఒక రెండు ఎకరాలు పెట్టిన, అది సన్నగింజ బీపీటీ రకం వెరైటీ. ఇది మాత్రం అసలు నెంబర్ వన్. ఇక దీనికి రోగం తక్కువ ఉంది, అగ్గి తెగులు కూడా రాలేదు దీనికి. ఇది చాలా బాగుంది. ఇంకా ఇది రైతులు రిలీజ్ అయితే చాలా చాలా వరకు.
అంటే పరిశోధన కేంద్రంలో దాదాపు పది సంవత్సరాలు పరిశోధన జరిగిన తర్వాత రైతులకు సెలెక్టెడ్ రైతులకు ఇస్తారు. రైతులు అంటే వరి సాగు చేసుకున్న తర్వాత మళ్ళీ మీ నుండి వాళ్ళు తీసుకెళ్లడం జరుగుతుందా, మీరే అమ్ముకుంటారు?
లేదు లేదు, తీసుకోవడం ఉండదు.
అయితే కొంతమంది రైతులు ఎవరన్నా మంచిగా ఉంది ఇప్పుడు చేను దగ్గరకు వచ్చి చూస్తే మంచిగా ఉందంటే ఎవరన్నా కావాలంటే నేను పోయినసారి ఐకేపీలో పోస్తే ఆ ఇక్కడ ఆలేరు ఆలేరు నుంచే వచ్చారు కొంతమంది రైతులు, ఒక నలుగురు వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్. విత్తనాల కోసం.
ఆ విత్తనాలు వాళ్ళకి ఎవరో చెప్పారంట, వరంగల్ వాళ్ళు చెప్తే బాగుందంటే అది వాళ్ళు చెప్తారు ఎవరి దగ్గర మంచిగా ఉన్నది అనేది వాళ్ళు అని అడిగితే వాళ్ళు చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
భాష దగ్గర పలానా దగ్గర ఉన్నాయండి అంటే నాకు ఫోన్ చేసి ఫోన్ నెంబర్ ఇచ్చి పంపించారు.
ఉమ్,
పంపిస్తే ఐకేపీలో పోసిన, ఐకేపీలో పోస్తే ఇంకా ఐకేపీ నుంచి వాళ్ళు తీసుకొని పోయారు.
ఉమ్,
అదే అక్కడనే కాడ పెట్టించుకొని తీసుకొని పోయారు.
ఉమ్,
నేను ఎక్కువ కూడా ఏంటంటే మనతో పాటు రైతులు కాబట్టి వాళ్ళు ఇతరులకి అంత దూరం నుంచి వచ్చారని నేను ఎక్కువ కూడా ఏం తీసుకుని ఐకేపీ రేటుకి ఇచ్చేసిన.
ఉమ్, ఉమ్. అయితే మీరు ఆల్రెడీ రెండు సార్లు ఇదే వరిని సాగు చేశారు ఈ రకాన్ని. మళ్ళీ మూడోసారికి ఆ, ఇది వర్కౌట్ అవుతుందా లేదంటే మళ్ళీ కొత్త వంగడాల్ని మారుస్తారా?
నాకు తెలిసిన ప్రకారం అయితే కంపసాగర్ లింగయ్య సార్ అని సైంటిస్ట్ ఉంటాడు.
ఉమ్,
వరి అనేది సీడు సీడు అవసరం లేదు.
ఉమ్,
మన జీవిత చరిత్ర కాలం ఎంత ఎన్ని ఎన్ని రోజులు వ్యవసాయం చేస్తే అన్ని రోజులు వరిని మార్చకుండా పెట్టుకోవచ్చు, దిగుబడి తేడా అసలే రాదని చెప్తున్నాడు చెప్పిండు చెప్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
వాస్తవం కూడా నేను ఇప్పుడు మూడు సార్లు నుంచి పెడుతున్నా, వస్తా ఉంటే వస్తా ఉంటే పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. ఇది మూడు మూడో సంవత్సరం ఇది వస్తా ఉంటే వస్తా ఉంటే పెరుగుతుంది కానీ తగ్గట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఆయన ఎప్పుడైతే ఎప్పుడు మార్చుకోవని చెప్తున్నా అంటే ఇది ఎప్పుడైనా హార్వెస్టింగ్ చేసినప్పుడు వేరే పొలం కోసి వచ్చి మన పొలం కోస్తుంది.
ఉమ్, ఉమ్.
మన పొలం కోసినప్పుడు అవి దాంట్లో కొన్ని గింజలు అవి ఉంటాయి.
గింజలు పడుతుంటాయి.
కాకుండా అప్పుడు అప్పుడు బెరుకులైనప్పుడు మార్చుకోరు, కానీ మామూలుగా బెరుకులు లేకుండా నీటుకుంటే మాత్రం ఎన్ని సంవత్సరాలైనా పెట్టుకోవచ్చు అని అంటుండు.
ఉమ్. ఇదే వి- ఇదే విత్తనాలు పెట్టుకోవచ్చు.
ఇదే విత్తనాలు పెట్టుకోవచ్చు అంటుండు.
ఉమ్, ఉమ్,
సీడ్ పెట్టాల్సిన అవసరం లేదు, ఇక మనం ప్రైవేటు కంపెనీ వాళ్ళని వాళ్ళని బాగా చేయడం తప్పితే ఏముండదు అని అని చెప్తున్నా ఆయన.
ఉమ్, ఉమ్. నార్మల్గా అయితే పండించిన పంటని ఎన్ని రోజులు స్టోరేజ్ చేసిన తర్వాత సీడ్ గా ఉపయోగిస్తే బాగుంటుంది?
నేనైతే వానాకాలం పెట్టినాక ఇరవై రోజులకు ఎండబెట్టి ఇరవై రోజులు బస్తాలలో పెట్టి నల్ల బస్తాలలో పెట్టుకున్నా.
ఉమ్, ఉమ్,
ఇరవై రోజులకు మళ్ళీ ఆ బస్తాలలో కొన్ని గింజలు తీసి మొలక కడితే చెక్ చేసుకోవాలి వస్తుందా రావట్లేదా అని.
ఉమ్, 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 ఉమ్,
చేసుకుంటే మా వచ్చింది అనుకోండి పెట్టుకోవచ్చు. పదిహేను ఇరవై రోజులకు వస్తుంది మొలక.
ఉమ్. మీకు గింజలు ఇచ్చిన వరంగల్ పరిశోధన సంస్థ వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగిందా?
ఇక్కడ వచ్చారు వచ్చారు వీళ్ళు వాళ్ళు పరిశోధన స్థానం డైరెక్టర్ అందరు వచ్చారు, వాళ్ళు వచ్చారు.
ఉమ్, ఏమన్నారు?
ఇంకోటి మన రాజేంద్ర నగర్ పరిశోధన స్థానం హెడ్ ఆయన కూడా ఆ సార్ కూడా వచ్చి అసలు మేము ఇంత మంచిగా ఉంటుంది అనుకోలేదు, మా దగ్గర ఇంత మంచిగా లేదు, నువ్వు మాకంటే ఇంకా బాగా చేసినావని చెప్పి అన్నారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్. ఎంత వస్తుంది గొలుసు? ఎన్ని గింజలు వస్తుంది?
గింజలు నూట ఎనభై నూట డెబ్బై నూట ఎనభై గింజలు వస్తుంది.
నూట డెబ్బై నుండి నూట ఎనభై గింజలు వస్తుంది.
అన్ని ఒక తాలు గింజ ఏది ఉండట్లేదు, అన్ని గింజలు పాలు పోసుకుంటున్నాయి, అన్ని గింజలు గట్టిగా అవుతాయి, అన్ని గింజలు అవుతున్నాయి.
అన్ని పాలు పోస్తున్నాయి. అవును. ఉమ్,
కాబట్టి దిగుబడి కూడా బాగా వస్తుంది. ఇది
ఉమ్. మొత్తంగా ఏం చెప్తావు రైతులకి?
ఇది రైతులు పెట్టుకుంటే మంచిది అని చెప్తున్నారు. వెయ్యి పది కంటే పంట దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే మెడ విరుపు కూడా ఎక్కడ ఒక కంకి కూడా మెడ విరుపు లేదు, అగ్గి తెగులు రావట్లేదు, అగ్గి తెగులు అసలు మందే కొట్టలే, మెడ విరుపు లేదు, అగ్గి తెగులు లేదు, రోగాలు లేదు.
ఉమ్, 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 ఉమ్.
పడిపో మెయిన్ ముఖ్యంగా రైతుకి ఏంటంటే పంట కోతకు వచ్చే దశలో పడిపోతుంది.
అవును.
ఇది పడిపోవడానికి కూడా లేదు. నేను కర్రతోటి గట్టిగా ఇట్లా వచ్చినా కానీ మళ్ళీ వేస్తుంది అది.
ఉమ్. అంటే చెట్టు పడిపోయే అవకాశం ఉండదు తొందరగా.
ఇట్లా చెట్టు ఇట్లా గట్టిగా ఇట్లా గట్టిగా ఇట్లా ఇట్లా గట్టిగా వస్తే మన మామూలుగా వే ఇప్పుడు పాత ఇట్లనే వంగి ఉంటుంది, ఇది లేస్తుంది.
బలంగా ఉంటది ఏరు వ్యవస్థ. అంతది. అవును అవును
అయితే దీనికి స్టాండర్డ్ కర్ర స్టాండర్డ్ బాగుంటుంది, మొదటి నుంచి బాగుంది ఇది.
ఉమ్, బలంగా ఉంది కర్ర.
కాబట్టి ఇది పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది అని చెప్తున్నాను.
రైట్ రైట్ భాష గారు.
మన దగ్గర తీసుకోకుండా వేరే కాడ ఎక్కడైనా ఈసారి రిలీజ్ అవుతుండొచ్చు అది.
ఉమ్, ఉమ్, రైతులకు ఈసారి వెళ్తుండొచ్చు. ఒకవేళ రైతులు ఎవరైనా కావాలంటే మీరు విత్తనాలు సప్లై చేయగలుగుతారు.
ఇస్తున్నా అంటే ఇస్తామంటే ఐకేపీలో పోస్తున్నా. ఈ లోపు ఎవరైనా కావాలంటే నాకు ఎక్కువ ఏం లేదు, కావాలంటే ఇస్తా.
ఉమ్, ఉమ్,
మళ్ళీ పోయినాక ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఉంచుకుంటే రారు కదా, రాకుంటే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది కదా.
ఉమ్. రైట్ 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 అండి, thank you.
నమస్తే.
మొత్తంగా అయితే ఇది అంటే వరంగల్ పరిశోధన సంస్థ వాళ్ళు తనకి మినీ కిట్ అని ఒక ఐదు కేజీల బ్యాగును ఇచ్చారని చెప్తున్నారు. సో దాన్ని తీసుకొచ్చి ఒక ఎకరంలో సాగు చేశాను, ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు వస్తున్నాయని చెప్తున్నారు. ఈ గొలుసు కూడా దాదాపు నూట డెబ్బై నుండి నూట ఎనభై గింజలు వస్తున్నాయని చెప్తున్నారు. ప్రతి గింజ కూడా పాలు పోసుకుంటుంది, ఎక్కడ కూడా తాలు గింజ లేదని చెప్పేసి భాష చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే పరిశోధన సంస్థలో దాదాపు పది సంవత్సరాలు పరిశోధనలు అయిపోయిన తర్వాత కొంతమంది సెలెక్టెడ్ రైతులను చూసుకొని వాళ్ళకి ఈ ఐదు కేజీల మినీ కిట్ ఏదైతే ఉంటుందో ఇది సప్లై చేస్తారు. అంటే వాళ్ళు చెప్తారు ఎలా సాగు చేయాలి, దీన్ని ఎట్లా సాగు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి రైతులకు గంచి దిగుబడి వచ్చింది అని చెప్పేసి కూడా భాష చెప్తున్నారు. ఎవరికైనా ఇలాంటి విత్తనాలు కావాలంటే తన దగ్గర అందుబాటులో ఉన్నాయి, ఎవరైనా తీసుకోవచ్చు. అంటే ఎక్కువ టైం లేదు, మళ్ళీ తను అమ్ముకున్న తర్వాత ఈ విత్తనాలు దొరకవు. సో రైతుల దగ్గరికి అయితే అంటే ఇంకా మార్కెట్లో ఇలాంటి విత్తనాలు రాలేవు, తను మొదటిసారిగా పండించా అని చెప్తున్నారు. తను సాగు చేసిన విత్తనాల్ని తనే మళ్ళీ ఆ విత్తనాలుగా నాటుకుంటా అని చెప్తున్నారు. ఎక్కడో సీడ్ కంపెనీని బతికించేదానికంటే నేను సాగు చేసిన పంట ఏదైతే ఉంటుందో ఆ పంటని మళ్ళీ నేనే సీడుగా ఉపయోగిస్తా అని చెప్పేసి భాష చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.